S D R news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. వైయస్ జగన్ కు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలని YSRCP మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ అన్నారు. ఒంగోలులో వైసీపీ తలపెట్టిన అన్నదాత పోరు నిరసన సందర్భంగా మంగళవారం అంబేద్కర్ భవన్ నుంచి ఆర్టీఓ కార్యాలయం వద్దకు వైసీపీ శ్రేణులు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్టీఓ కార్యాలయం వద్ద ఆదిమూలపు సురేష్ మాట్లాడారు. రాష్ట్రంలో అరాచక పాలన సాగుతుందని, రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు కోకొల్లలుగా ఉన్నాయని ఆయన ఈ సందర్భంగా తెలిపారు.
గమనిస్తున్నాం. దీన్ని దీంతో పాటు చెల్లించడానికి కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారని కూడా మనవి చేస్తూ, పోలీసు వాళ్ళు పై అధికారులైన మీరు కళ్ళు తెరవండి. కింద స్థాయిలో, స్టేషన్ స్థాయిలో చేస్తున్నటువంటి అరాచకాలు అరెస్ట్ చేస్తారు. ఐదు రోజులైంది. మర్లపాడులో నిమజ్జన గణేష్ నిమజ్జనం టైంలో అరెస్ట్ చేస్తే ఐదు రోజులైంది. ఇంతవరకు పోలీస్ మన కోర్టుకు పెట్టలేదు. ఏం నడుస్తాం? ఒకసారి గమనించండి. ఖచ్చితంగా న్యాయస్థానాలు ఇంటర్ఫీర్ అయితే అప్పుడు తెలుస్తుంది వీళ్ళ సంగతి. మాకు మాట్లాడే స్వేచ్ఛ లేదు, చట్టసభలో స్వేచ్ఛ ఇస్తారని నమ్ముతారా? రెండు వేల పద్నాలుగులో మాకు ఎలా జరిగిందో, ఎంత ఘోర అవమానం జరిగిందో మాకు తెలియదా? వచ్చి వాళ్ళు వాళ్ళు ఊరికే ప్రగల్భాలు పలుకుతున్నారు. మేము అడుగుతున్నాం జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఇవ్వనండి, మేము వచ్చి ఆ సంవత్సరాన్ని పరిష్కరిస్తాం.